బడా గణేష్ తెలుసు కదా, ఆ బడా గణేష్ వర్క్లు ఎక్కడ వరకు వచ్చిందని చెప్పి చూడడానికి అయితే వచ్చా. చుట్టూ చూసుకుంటే మనకి ఈ సైడ్ కూడా ఒక చిన్న విగ్రహం అయితే ఉంటుంది, ఈ సైడ్ కూడా చిన్న విగ్రహం అయితే ఉంటుంది. ఆ విగ్రహం ఏందనేది ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డు మీద అయితే ఉంది. నేను దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. స్వామి వారు అయితే చెయ్యి అయితే రెడీ చేస్తున్నారు అన్న వాళ్ళు. ఈ అన్న వాళ్ళు వచ్చేసి మన తెలుగు వాళ్ళే. ఫైనల్లీ స్వామివారి అనుగ్రహం మన మీద ఉండడం వల్ల నేను భద్రాచలం నుంచి వచ్చిన అని ఒకే ఒక మాట మీద ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అయితే నాకైతే కూర్చోబెట్టి మరీ అన్నం అయితే పెట్టారు. భోజనము, మధ్యాహ్నం భోజనం నేను ఇప్పుడే చేసి బయటకైతే వచ్చా. Hey hi guys, good morning Hyderabad. ప్రస్తుతం నేనైతే మన ఖైరతాబాద్ బడా గణేష్ తెలుసు కదా, ఆ బడా గణేష్ వర్క్లు ఎక్కడ వరకు వచ్చిందని చెప్పి చూడడానికి అయితే వచ్చా. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. మన ఖైరతాబాద్ బొమ్మ ఈ సంవత్సరం వచ్చేసి అరవై తొమ్మిది ఫీట్లు అయితే ఉంటుంది. దాని వర్క్ అయితే గత ఫైవ్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే వాళ్ళైతే స్టార్ట్ చేశారు. వర్క్ ఎలా ఉంది, ఎక్కడ వరకు వచ్చింది అనేది మొత్తం అయితే నేనైతే చూపిస్తాను. ఈ వీడియో ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి ఎలా వెళ్ళాలి ఏందనేది మొత్తం రూట్తో సహా నేనైతే మీకైతే చూపిస్తాను. రండి మనమైతే వెళ్దాము.
ఇప్పుడు మన ముందు కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి మన ఖైరతాబాద్ మెట్రో రైల్వే స్టేషన్. ఇప్పుడు నేను ఇక్కడ డ్రాప్ అయ్యి ఖైరతాబాద్ బొమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈ మెట్రో స్టేషన్ లైన్ వచ్చేసి మనకి రెడ్ లైన్ ఉంటుంది, ఎల్బీ నగర్ టు మియాపూర్ వరకు. మన ముందు కనిపించేది అంతా ఖైరతాబాద్ వెళ్ళే రూటు. చూసుకుంటే పక్కన అటు ఇటు లెఫ్ట్ సైడ్న రైట్ సైడ్న చూసుకుంటే అన్ని షాప్స్ అయితే ఉంటాయి. ఇది మీ చిన్న సర్కిల్. ఇదే రూట్గా ఇక్కడ నుంచి మనము మెట్రో స్టేషన్ కాడ నుంచి కరెక్ట్ ఖైరతాబాద్ బొమ్మ వరకు హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్, ఒక్క ఐదే ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోతాము. నవరాత్రుల టైంలో ఈ రూట్లో ఈ left side right side shops కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మొత్తము పూలతో అయితే నిండిపోతుంది. పూలు, కొబ్బరికాయలు, మనకి పూజకు సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ నిండిపోతాయి. రోడ్ సైడ్ అన్నీ అయ్యే ఉంటాయి. నేను గత టూ త్రీ ఇయర్స్గా స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఒకసారి అయితే వ్లాగ్ కూడా చేశాను. మన ఛానల్ ఎవరు చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి జల్దీ వెళ్ళి చూసేయండి. అలాగే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏందనేది కూడా నాకైతే కామెంట్ అయితే చేయండి మీరు. ఈ రోడ్డు మనకి కనిపిస్తుంది కదా, మెట్రో స్టేషన్ కాడ నుంచి టెంపుల్ వరకు, అంటే మన Khairathabad Ganesh వరకు ఒక వన్ ఫిఫ్టీ. ఇదే రూట్లో నవరాత్రుల్లో మనకైతే లైన్ అయితే ఉంటుంది. స్వామివారిని దర్శించుకోవడానికి లైన్ అయితే ఉంటుంది. ఫుల్ పబ్లిక్ అయితే ఉంటుంది. విదేశాల నుంచి ఎక్కడెక్కడ నుంచి అయితే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వస్తారు. మన ముందు కనిపిస్తుంది కదా పరదాలతో ఒక పెద్ద కట్టెలతో, ఇదే వచ్చేసి మన బడా గణేష్ని కూర్చోబెట్టే ప్లేస్. ఈ సంవత్సరం వచ్చేసి అరవై తొమ్మిది ఫీట్లు అని చెప్పి అంటున్నారు. మనం వెళ్ళి డైరెక్ట్గా చూద్దాం మనము.
Khairathabad బడా గణేష్ స్టేజ్ చూసారా, కనిపిస్తుంది కరెక్ట్ స్టేజ్ ముందైతే ఉన్న. ప్రతి సంవత్సరం మన ఖైరతాబాద్ బడా గణేష్ ఇదే ప్లేస్లో అయితే వాళ్ళు పెట్టడం అయితే జరుగుతుంది. గత డెబ్బై ఒక్క సంవత్సరాలుగా వీళ్ళైతే ఇలా జరుపుకుంటూ అయితే వస్తున్నారు. ఈ సంవత్సరం మన Khairathabad Ganesh వచ్చేసి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అని చెప్పి మన Khairathabad Ganesh అయితే పిలవడమే జరుగుతుంది. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్. గత డెబ్బై ఒక్క సంవత్సరాలుగా వారైతే ఇలాగే కంటిన్యూగా అయితే మన ఖైరతాబాద్ బడా గణేష్ అయితే ఇక్కడ వాళ్ళు కూర్చోబెట్టడమే జరుగుతుంది. ప్రజెంట్లీ అయితే వర్క్ అయితే నడుస్తుంది. ఎవరి వరకు వాళ్ళు అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు. కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి. ఇటు వచ్చేసి స్వామివారి చేతులు అయితే రెడీ అయితే చేస్తున్నారు. వెల్డింగ్ వర్క్ అయితే జరుగుతుంది. హైదరాబాద్ ఖైరతాబాద్ ఈ బడా గణేష్ని చూడడానికి విదేశాల నుంచి కూడా అయితే వస్తారు. ప్రస్తుతం రేకుల షెడ్ చూశారు కదా, ఇది వచ్చేసి దగ్గర దగ్గర మనకి బొమ్మే అరవై తొమ్మిది అడుగులు అంటే ఇది ఉంటుంది ఒక seventy five feets eighty feets అయితే ఉంటుంది. చుట్టూ చూసుకుంటే మనకి ఈ సైడ్ కూడా ఒక చిన్న విగ్రహం అయితే ఉంటుంది, ఈ సైడ్ కూడా చిన్న విగ్రహం అయితే ఉంటుంది. ఆ విగ్రహం ఏందనేది ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డు మీద అయితే ఉంది. నేను దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. వెల్డింగ్ వర్క్ అయితే కంటిన్యూగా అయితే నడుస్తూనే ఉన్నాయి గత ఫిఫ్టీన్ డేస్ నుంచి. నెక్స్ట్ మంత్ ట్వంటీ సెవెంత్ నుంచి అయితే నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి, వినాయక చవితి నవరాత్రులు. అప్పుడు హైదరాబాద్ మొత్తం హడావుడి, హైదరాబాద్ అనే కాదు ప్రపంచం మొత్తం ఫుల్ దుమ్దామ్గా హడావుడి అయితే ఉంటుంది. మనమైతే దగ్గరికి వెళ్ళి step by step step by step మీకైతే చూపిస్తూ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Twenty twenty five Vinayaka Chavithi వచ్చేసి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి ట్వంటీ ట్వంటీ ఫైవ్. డెబ్బై ఒక్క సంవత్సరాలుగా ఇలాగే కంటిన్యూగా అయితే మన ఖైరతాబాద్లోనే ఇదే ప్లేస్లో అయితే బొమ్మను కూర్చోబెట్టడమే జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి అరవై తొమ్మిది అడుగులు ఇక్కడ కూర్చోబెట్టేది కనిపిస్తుంది కదా బొమ్మ నమూనా రూపము. ఈ సంవత్సరం మన వినాయకుడు వచ్చేసి ఈ రూపంలో అయితే ఉంటుంది. మూడు తలకాయలు అయితే ఉన్నాయి, కనిపిస్తుంది కదా, మూడు తలకాయలు ప్లస్ ఆరు చేతులు, పైన వచ్చేసి ఆ నాగపడగల పాము ఉంటది కదా, ఆ రూపం అయితే ఈసారి మనకైతే బొమ్మ అయితే ఇలా అయితే దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. తొమ్మిది రోజుల పాటు ఇందాక నేను చూపించాను కదా సైడ్ సైడ్ కూడా బొమ్మలు ఉంటాయని చెప్పి. స్వామి రైట్ సైడ్ చూసుకుంటే శ్రీ జగన్నాథ స్వామి అయితే ఉంది. పక్కన వచ్చేసేమో లెఫ్ట్ సైడ్ శ్రీ లలిత త్రిపుర సుందరి అమ్మవారి ఫోటో అయితే ఉంది. మళ్ళీ మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే జోగులాంబాదేవి బొమ్మ కూడా అయితే ఉంది అమ్మవారిది. ప్లస్ ఇలా రైట్ సైడ్ చూసుకుంటే ఏమో శ్రీ లక్ష్మి సమేత హయగ్రీవ స్వామి ఫోటో కూడా ఉంది. చూశారు కదా, ఈ సంవత్సరపు వినాయక చవితి మన ఖైరతాబాద్ బడా బడా గణేష్ నమూనా పిక్చర్ ఇది. మీకైతే ఇలా అయితే చూపిస్తున్నా. ఎవరైనా వచ్చి స్వామివారిని దర్శించుకోవాలనుకుంటే నవరాత్రులు అయితే రండి. ఇక్కడ వచ్చేసి మనకి వెల్డింగ్ వర్క్ అయితే జరుగుతుంది. నా నా కాళ్ళలో అయితే చెప్పులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే వెల్డింగ్ వర్క్ చేసేటప్పుడు అయితే తప్పనిసరిగా అయితే చెప్పులు అయితే వేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా వెల్డింగ్ వర్క్, స్వామి వారు అయితే చెయ్యి అయితే రెడీ చేస్తున్నారు అన్నవాళ్ళు. ఈ అన్నవాళ్ళు వచ్చేసి మన తెలుగు వాళ్ళే, తెలుగు వాళ్ళు ఆంధ్ర నుంచి అయితే రావడం జరుగుతుంది. ఇది మనకి తెలంగాణ ఆంధ్ర అని చెప్పి మనకి రెండు వేల పద్నాలుగు అయితే డివైడ్ అయ్యింది. ఈ గణేష్ని అయితే గత డెబ్బై ఒక్క సంవత్సరాల నుంచి మనకి గణేష్ని అయితే ఖైరతాబాద్ కూర్చోబెట్టి పూజలు చేస్తున్నారు కదా, అప్పటి నుంచి మచిలీపట్నం వాళ్ళు అయితే వెల్డింగ్ వర్క్ అయితే చేస్తారు. ఇప్పుడు ఈ అన్న వాళ్ళు ఉన్నారు కదా ఇద్దరు, వీళ్ళు వచ్చేసి మన మచిలీపట్నం వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు. వీళ్ళైతే తొమ్మిది మంది అయితే ఉన్నారంట. వీళ్ళ మేస్త్రి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయితే మన బడా గణేష్ని అయితే వెల్డింగ్ వర్క్ చేయడమే జరుగుతుంది. మనకి సెంటర్ పోల్ కనిపిస్తుంది కదా, సెంటర్ పోల్, ఇది మెయిన్ పోల్, స్వామివారి మెయిన్ పోల్ ఇది. ఈ పోల్ మీదే స్వామివారు అయితే మొత్తం విగ్రహం అయితే ఉండడమే జరుగుతుంది. దీని వర్క్ అయితే ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయితే కంప్లీట్ అయ్యింది. దీని మీదే స్వామివారు అయితే ఉంటారు. తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు అయితే జరుగుతాయి. కనిపిస్తుంది కదా, తొమ్మిది రోజుల పాటు స్వామివారు ఈ మెయిన్ పోల్ మీద అయితే ఉంటారు. మెయిన్ పోల్ చూసుకుంటే ఫుల్ హెవీ ఉంది. ఇక్కడ వచ్చేసి మొత్తం వర్క్ కంప్లీట్ అయింది. యువతల పక్క కూడా వెల్డింగ్ అయితే జరుగుతుంది. ఈ వెల్డింగ్ చేసే అన్న వచ్చేసి వీళ్ళు కూడా మచిలీపట్నం వాళ్ళే. ఇక్కడ వెల్డింగ్ వర్క్ జరుగుతుంది కదా. ఈ వచ్చేసి స్వామివారి కాళ్ళంట. ఇక్కడ వచ్చేసి వెల్డింగ్ వర్క్ జరుగుతుంది. అవతల పక్క కూడా ఒకటైతే రెడీ అయ్యి పక్కనైతే పెట్టేశారు. అన్న వాళ్ళైతే ఇది కంప్లీట్ చేసేసారు స్వామివారి చెయ్యి. ప్లస్ ఇక్కడ కూడా చిన్న చిన్న చేతులు ఉన్నాయి. ఇక్కడ కూడా కంప్లీట్ చేసేసి అయితే రెండు అయితే పెట్టేశారు స్వామివారి చేతి. ఇది వచ్చేసి మెయిన్ సెంటర్. ఇప్పుడు చూడండి కరెక్ట్గా కనిపిస్తుంది కదా, అరవై తొమ్మిది అడుగులు డైరెక్ట్గా స్ట్రైట్గా అయితే ఉంటాడు. మెయిన్ రాడ్ చూసుకుంటే ఫుల్ హెవీ స్టాండర్డ్, మిగతా అంతా హెవీనే స్టాండర్డ్. ఇదేంటంటే బల్లా టైప్లో అయితే ఉంటుంది. కింద చూసుకోండి ఎంత లావు లావు దొడ్డు దొడ్డు ఐరన్ అయితే ఉందో మొత్తం కనబడుతుంది కదా. ఫుల్ హెవీ ఐరన్ రాడ్లు ఇవన్నీ, ఫుల్ హెవీ ఐరన్ రాడ్లు. దీని మీదే స్వామివారు తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకుంటాడు కాబట్టి ఫుల్ హెవీ ఉంటుంది. తర్వాత ఏమైంది అంటే పదో రోజు స్వామివారిని హైదరాబాద్ పక్కన ఉన్న హుస్సేన్ సాగర్లో అయితే నిమజ్జనం అయితే చేశారు కదా. దీంతో పాటే లారీ మీద అయితే ఎక్కిచ్చేస్తారు. ఎక్కించేటప్పుడు ఇదంతా వెల్డింగ్ వర్క్ కదా, దీన్నంతా హైడ్రాలిక్ క్రేన్ మీద దీంతో పాటు ఎత్తేసి డైరెక్ట్గా అయితే మన లారీ మీద పెట్టడమే జరుగుతుంది. దానివల్ల ఇది ఫుల్ స్టాండర్డ్ అయితే ఉంటుంది. తొమ్మిది రోజుల పాటు పూజ చేసిన తర్వాత దీన్ని లారీ మీద ఎక్కిస్తారు కాబట్టి లారీ మీద వెళ్ళేటప్పుడు ఆ మూడు నాలుగు కిలోమీటర్లు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి దీన్ని అయితే ఫుల్ స్టాండర్డ్గా అయితే ఉంచుతారు. దీంతోపాటు ఈ మెయిన్ పూల్ ఈ మెయిన్ పూల్ మీదే స్వామివారు ఉంటారు కాబట్టి దీనికి దీనికి ఫుల్ స్టాండర్డ్ అటాచ్మెంట్ వెల్డింగ్ అయితే చేస్తారు వాళ్ళు. స్వామివారు రైట్ హ్యాండ్ అని చెప్పిన కదా, స్వామివారు రైట్ హ్యాండ్ వచ్చేసి హయగ్రీవ స్వామివారు అయితే ఉంటారు. దాని వెల్డింగ్ వర్క్ కూడా జరుగుతుంది. ఇందాక నేను చూపించిన కదా స్వామివారి చేతులు పక్కకే ఇక్కడ వచ్చేసి హయగ్రీవ స్వామివారి బొమ్మ అయితే ఉంటుంది. అది కూడా తొమ్మిది రోజుల పాటు మన బొజ్జ గణపతితో పాటు పూజ అయితే జరిగిద్ది. ప్లస్ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే జోగులాంబ మాత, జోగులాంబ మాత ఇది కూడా మొత్తం ఇక్కడ వెల్డింగ్ వర్క్ అయితే జరుగుతుంది. ఎవరి వెల్డింగ్ వర్క్లో వాళ్ళైతే ఫుల్ బిజీ అయితే ఉన్నారు. ఇప్పుడు మనం స్వామివారి కాళ్ళు అయితే చూద్దాం రండి. ఇదిగో అన్న వచ్చేసి ఇక్కడైతే వెల్డింగ్ అయితే చేస్తాడు. మొత్తం ఐరనే ఉంటుంది ఇక్కడ, ఎలాంటి చెక్కలు అయితే ఏముండవు, ఫుల్ ఐరన్ ఐరన్తోనే ఉండడం అయితే జరుగుతుంది. ఐరన్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత పైన ప్లాస్టర్ ప్యారిస్తో మొత్తమే తయారు చేస్తారు కదా, వాళ్ళు కూడా వేరే టీం మెంబర్స్ అయితే ఉంటారు. చూడండి అసలు ఫుల్ ఎక్స్పర్ట్. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇప్పుడున్న తొమ్మిది మంది వాళ్ళ టీం అయితే చేస్తున్నారు. ఇంకో కాల్ అయితే ఇక్కడ వాళ్ళు రెడీ చేసి అయితే పెట్టేశారు. దీన్ని అయితే నేను మీకు చూపిస్తాను. అక్కడ అన్న వర్క్ చేస్తాడు కాబట్టి కష్టమే, ఇక్కడ దీన్ని చూపిస్తే మీకైతే అర్థమవుతుంది. ఇదంతా ten mm twelve mm rod, ఇది కనిపిస్తుందా? Ten mm twelve mm rod. Middle part వచ్చేసి ఫుల్ హెవీ రాడ్. అది ఇక్కడ నుంచి చూపిస్తే మీకు అయితే అర్థమవుతుంది. చూడండి, ఇది వచ్చేసి స్వామివారి ఒక కాలు, మిడిల్లో వచ్చేసి ఫుల్ హెవీ ఐరన్ రాడ్ ఇది. మిగతాదంతా నార్మల్ టెన్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం రాడ్తో పాటు వీళ్ళైతే ఇలా అయితే సర్కిల్ చేసి స్వామివారి పాదాలు అయితే ఒకటైతే రెడీ చేశారు. ఇంకోటి వచ్చేసి అన్న అయితే రెడీ చేస్తాడు. డెబ్బై ఒక్క సంవత్సరాల నుంచి స్వామివారు ఇక్కడే పూజలు అందుకుంటున్నారు కదా. దాని బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది ఒక టెంపుల్ టైప్లో ఉంది కదా. ఇది టెంపుల్ కాదండి, ఇది హైదరాబాద్ గ్రంథాలయం. ఇది గ్రంథాలయం సంస్థ హైదరాబాద్ వాళ్ళది. ఇది ఇక్కడే స్వామివారిని కూర్చోబెడతారు కాబట్టి ప్రతి సంవత్సరము వెనక బ్యాక్గ్రౌండ్ కూడా ఒక టెంపుల్ రూపంలో అయితే వీళ్ళైతే చేసేసారు. చూడండి ఎంత మంచిగా ఉందో కలర్ఫుల్గా. ఇది తెలియని వాళ్ళు ఎవరైనా వస్తే ఇది కూడా టెంపుల్ అనుకుంటారు, టెంపుల్ కాదు, ఇది హైదరాబాద్ గ్రంథాలయం. ఇది ఇక్కడ నుంచి మీకు పేరు అయితే కనిపిస్తుంది కదా, హైదరాబాద్ నగరం గ్రంథాలయం సంస్థ అని చెప్పి. గ్రంథాలయాన్ని వీళ్ళైతే చాలా మంచిగా ఒక టెంపుల్ రూపంలో అయితే పెట్టేశారు. పైన చూసుకుంటే వినాయకుడి విగ్రహము, లోపల కూడా ఒక బుడ్డి వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది. లోపల ఇక్కడ చిన్న వినాయకుడి విగ్రహం చూపిస్తాను, జూమ్ చేస్తాను. జూమ్ చేస్తే మీకైతే కనిపిస్తుంది. జూమ్ చేస్తే కనిపించట్లేదు, లోపల చీకటి ఉంది. సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫీట్స్ వరకు అయితే మండపం అయితే ఉంటుంది. పైన వచ్చేసి మనకి వైట్ కలరు రేకులు, మా దగ్గర కూడా ఇలాంటి రేకులు అయితే మేమైతే కొడతాము. అయితే ఇంత ఇంత పెద్ద పెద్ద కర్రలు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి మీకైతే డౌట్ అయితే రావచ్చు. ఈ ఒక్కొక్క కర్ర వచ్చేసి చూసుకుంటే దొడ్డు దొడ్డుగా అయితే ఉన్నాయి. ఈ ఒక్క కర్ర వచ్చేసి చూసుకుంటే నేను ఎయిటీ ఫీట్స్ ఉంటుందని చెప్పిన కదా, కింద వచ్చేసి ఫుల్ లావు, పైన చూసుకుంటే పైకి పోయేసరికి మొత్తం అయితే లావు అయితే తగ్గిపోయింది, ఈ కాడికైతే వచ్చింది. అయితే ఈ ఒక్క కర్రను లేపడానికి వాళ్ళు ఇరవై మంది అయితే ముట్టుకుంటారంట ఒక్క కర్రను లేపడానికి. అయితే ఇంత పెద్ద దాన్ని కాదు ఇరవై ఇరవై మంది ముట్టుకునేది, కరెక్ట్ ట్వంటీ ఫీట్స్ అయితే ఉంటుంది. ఆ ట్వంటీ ఫీట్స్ అని నువ్వు అంటాను అన్న, మళ్ళీ పైన చూసుకుంటే ఎయిటీ ఫీట్స్ అంటాను అని మీకు అది కూడా మీకు డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా జాయింట్, ఇగో ఇగో ఇదంతా జాయింటే, ఒక రెండు అడుగులు జాయింట్ అయితే ఉంటుంది. నేను మొత్తం ఫుల్ జూమ్ జూమ్ చేసి త్రీ ఎక్స్లో పెట్టా. ఇక్కడ నట్టు బోట్లు కనపడుతున్నాయి కదా, ఇగో చూడండి. ఇరవై అడుగుల కట్టెని వాళ్ళు కట్ చేసేసి ఒక షేప్లో చేసి దానికైతే మూడు నట్టు బోల్ట్ అయితే పెట్టారు, కనిపిస్తుందా? ఇగో ఒక కట్టి, ఇగో ఇక్కడ ఒకటి రెండు, ఇగో ఇక్కడ ఒకటి మూడు, మూడు బోల్ట్లు దగ్గర దగ్గర మూడు బోల్ట్లు పెట్టి ఇక్కడ ఆపారు వాళ్ళు. అంటే ఇరవై అడుగులకే మూడు బోల్ట్లు, ఇలా ఇరవై అడుగులు నాలుగు ఉన్నాయి అంటే ఎనభై అడుగులు. అలా మొత్తం మూడు మూడు బోల్ట్లు చొప్పున మొత్తం పైకి ఎనభై అడుగుల వరకు అయితే లేపడం అయితే జరిగింది. ఈ దీనికి ఒక్కదానికే లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక ఐదు, రైట్ సైడ్ వచ్చేసి ఐదు, మొత్తం పది కర్రలు ఉన్నాయి. పది కర్రలను వాళ్ళు అదే పద్ధతిలో నట్టు బోల్టులు ఫిట్టింగ్తో అయితే ఇలా పైకి అయితే లేపేశారు. గ్రేట్ అబ్బా వీళ్ళు, అసలు టెక్నీషియన్స్ ఇక్కడ చేసే వర్కర్లు గ్రేట్. పైన కూడా రేకుల కింద కర్రలు చూడండి, ఒక ఇంటూ మార్కులో వాళ్ళైతే డిజైన్గా అయితే కర్రలు అయితే పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే అలా పెడితే స్టాండర్డ్గా అయితే ఉంటుంది, చాలా పెద్ద పెద్దది కదా. మళ్ళీ పైనుంచి ఫుల్ గాలి వస్తే పడిపోకుండా ఉండడానికి ఇంటూ టైప్లో వాళ్ళైతే కర్రల్ని డబల్ డబల్గా అయితే పెట్టేసి మళ్ళీ మధ్యలో కూడా ఒక్కొక్క కర్ర పెట్టి ఫుల్ స్టాండర్డ్గా నట్టు బోల్ట్ అయితే టైట్ అయితే చేశారు. పైకి చూసి చూసి నా నా మెడకాయ అయితే నొస్తుంది. అబ్బా, అందరు వెళ్ళేటోళ్ళు పోయేటోళ్ళు కార్లు ఆపి మరీ మరీ ఖైరతాబాద్ బొమ్మను అయితే చూస్తున్నారు.
ఇది ఫ్రెండ్స్ మన ఖైరతాబాద్ బడా గణేష్ అరవై తొమ్మిది అడుగులు. ఈ సంవత్సరం twenty twenty five Shri Vishwashanti Mahashakti Ganapati twenty twenty five. ఇందాక నేను చూపించిన కదా ఇక్కడ బోర్డు మీద నమూనా, ఆ రూపంలో ఈసారి అయితే మనకి ఇరవై ఇరవై ఐదులో స్వామివారి అయితే దర్శనం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రోడ్డు మీద వెళ్ళేటోళ్ళు పోయేటోళ్ళు మండపం వైపు ఇలాగే చూస్తున్నారు. గణేష్ మండపం కార్యక్రమం ఎంతవరకు వచ్చిందా అని చెప్పి అందరూ చూస్తున్నారు. చాలా మంది ఆగి ఆగి మరి స్వామివారి అనుగ్రహం ఉండాలే కానీ ఎంతో దూరమైనా స్వామివారి అయితే మనల్ని అయితే పిలుచుకుంటారు. నేను భద్రాచలం నుంచి వచ్చిందని చెప్పి ఇక్కడ కమిటీ వాళ్ళైతే నన్ను ఇక్కడ స్వామివారి ప్రసాదం అయితే తీసుకోమని చెప్పారు. భోజనం మధ్యాహ్నము. ఇప్పుడు నేనైతే భోజనం చేయడానికి అయితే వెళ్తున్నా.
ఇదే బిల్డింగ్ మన ఇంటికాడ కట్టించిందంటే అయిపోతుంది.
స్వామివారి భోజనం అయితే నేనైతే చేస్తున్నాను. ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుంది రోజు. జై శ్రీ గణేష. స్వామివారి ప్రసాదము.
పొగ పెట్టి తిండి అంటే
ఓకే, తిన్న తర్వాత నేనైతే మాట్లాడతాను మీతో.
పని చేసి.
ఫైనల్లీ స్వామివారి అనుగ్రహం మన మీద ఉండడం వల్ల నేను భద్రాచలం నుంచి వచ్చిన అని ఒకే ఒక మాట మీద ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ అయితే నాకైతే కూర్చోబెట్టి మరీ అన్నం అయితే పెట్టారు. భోజనము, మధ్యాహ్నం భోజనం నేను ఇప్పుడే చేసేసి బయటకైతే వచ్చా. అన్నం అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, అసలు ఎలా అంటే అలా ఉంది. ప్రతి సంవత్సరం మేమైతే నవరాత్రుల తర్వాత అన్నదానం పెట్టి వినాయకుడి వారి స్వామివారి అన్నాన్ని అయితే స్వీకరిస్తాను. ఈ సంవత్సరం ఏంటంటే ఖైరతాబాద్లోనే డెబ్బై ఒక్క సంవత్సరాలుగా ఇక్కడ ఖైరతాబాద్లో బొమ్మలు కూర్చోబెడతారు కదా, అక్కడైతే వినాయకుడు పెట్టక ముందే స్వామివారి ప్రసాదాన్ని అయితే నేనైతే స్వీకరించాను. నాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది, చాలా హ్యాపీగా అయితే ఉంది. అన్న వాళ్ళైతే నేనైతే మంచిగా అయితే చూసుకున్నారు. ఇప్పుడే అయితే నేనైతే భోజనం చేసి ఇలా బయటకైతే వచ్చా. ఇగో కనిపిస్తుంది కదా ఇక్కడ ఇక్కడ ఇగో ఇది ఆ బ్యాక్ సైడ్ అయితే వచ్చేసి మెయిన్ డోరు గ్రంథాలయం అని చెప్పిన కదా, ఇదంతా గ్రంథాలయము. గ్రంథాలయాన్ని కూడా చాలా మంచిగా అయితే వీళ్ళు ఒక టెంపుల్ రూపంలో అయితే కట్టేశారు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ చాలా మంచిగా కనబడాలని చెప్పి. ఇది ఫ్రెండ్స్ మన బడా Ganesh Khairathabad twenty twenty five అరవై తొమ్మిది అడుగులు. చూసారు కదా ఫుల్ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ప్రస్తుతం అయితే నేను ఖైరతాబాద్లో ఉన్న బడా గణేష్ దగ్గర అయితే ఉన్నా. ఓకే, మరి ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే ముగిచ్చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.